హలో అండి, welcome back to our channel Siya Aditi Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హైదరాబాద్ నుంచి మా ఊరికైతే వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాను అనమాట. డైలీ వ్లాగ్స్ తీయాలి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటాను, అక్క వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటాను అనేది. అస్సలకి బద్ధకం వచ్చేస్తుంది, వీడియోస్ అస్సలు తీయబుద్ధి కాదు. ఇంతకీ ఊరికి ఎందుకు వెళ్ళాను అంటే మా అక్క వాళ్ళ అమ్మాయిది అమ్ములు అండి తన పేరు, ప్రెగ్నెంట్ అనమాట. తను ఇప్పుడు 5th month running అవుతుంది. 5th మంత్లో మనకి అత్తింటి నుంచి పుట్టింటికి తీసుకువెళ్తారు కదా, సో ఆ ఫంక్షన్ ఉంటే వెళ్ళాను. నేను ఊరికి వచ్చి కూడా 5 డేస్ అయితే అయిపోతుందండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేశాను, అది కూడా అక్క వాళ్ళ ఇంట్లో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ షూట్ చేశానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియోకి చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మార్నింగ్ లేవడంతోనే బ్రష్ చేసేసి అక్క రొయ్యలు క్లీన్ చేస్తుంటే నేను కూడా క్లీన్ చేశానండి. మామూలుగా అయితే వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు కానీ ఈరోజు క్లీన్ చేయలేదంట. ఇంక అందుకే ఇద్దరం క్లీన్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఆల్రెడీ మావయ్య చికెన్ తీసుకొచ్చారు, ఇంకా రొయ్యలు నెక్స్ట్ డే వండుకోవచ్చులే అనేసి ఈ రోజు అయితే మేము చికెన్ అయితే చేసేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్కి అయితే అక్క ఇడ్లీ చేసిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది. ఇక్కడ చూడండి వంకాయలు ఎన్ని ఉన్నాయో. మామూలుగా మొక్కలు పెట్టేసి మార్నింగ్ ఈవినింగ్ వాటర్ పోస్తారు అంతే, ఇంకా ఏమీ వెయ్యరు. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా వచ్చాయో, భలే ఉన్నాయి కదా. ఇంకా ఇవే కాదు, వైట్ గులాబీ, ఇంకా రెడ్ గులాబీ, ఇంకా సన్నజాజి పూలు కానీ విరజాజి పూలు కానీ అవి కూడా ఉన్నాయండి. ఇంకా జామకాయ చెట్లు ఉంటాయి, కొత్తిమీర చెట్లు, మల్లెపువ్వు చెట్టు, ఇంకా మనకి పెద్ద కనకాంబరం ఉంటుంది కదా అది కూడా ఉన్నాయి. విలేజెస్లో ఉండాలి అంటే నాకు చాలా ఇష్టము, బట్ నాకు ఆ లక్ అయితే లేదు. ఇప్పుడు ఏమైనా సరే అంటే మనకి ప్లేస్ ఉంటుంది, ఇండివిజువల్ హోమ్స్ ఉంటాయి కాబట్టి మనకు ప్లేస్ చాలా ఉంటుంది. అది మనకి సిటీస్లో అయితే రెంట్ హౌసెస్లో ఉంటాం కాబట్టి ఇంకా వాళ్ళు ఎలా చెప్తే మనం అలానే ఉండాలి. మనం ఇంట్లో ఉన్నంత వరకే మనము ఇంకా బయటికి వెళ్తా అంటే టెర్రస్ మీద పెట్టుకుంటే కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే టెర్రస్ మీద మనకి పెట్టుకునే ఛాన్స్ ఇస్తారనమాట. బట్ మేము ఉండే అపార్ట్మెంట్లో అయితే అంత ఛాన్స్ లేదండి. చూస్తున్నారు కదా ఎన్ని మొక్కలు అంటే పూల మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఇంక ఇక్కడైతే మా పాపకి వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య ఇద్దరూ కలిసి టిఫిన్ తినిపించడానికి కష్టాలు పడుతున్నారండి. అస్సలకి ఫుడ్ తినదనమాట. అంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తారు వీళ్ళు. ఫోన్ చేసినప్పుడు తిందా అంటే లేదు అంటే పెట్టడం రాదు నీకు సరిగ్గా పెట్టు పెట్టు అంటారు. విలేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట నేను ఎంత సఫర్ అయిపోతానో ఈ పిల్లకి ఫుడ్ పెట్టడానికి. చెప్పాను కదా మావయ్య చికెన్ తీసుకొచ్చారు అని. సో అక్క అయితే ఆ చికెన్ అంతా క్లీన్ చేస్తుందండి. ఇంకా నేనైతే టిఫిన్ చేసేసాను. నాకైతే ఇడ్లీ అస్సలు నచ్చదనమాట. కానీ మామూలుగా అంటే పల్లీ చట్నీ కానీ మ్యాంగో చట్నీ కానీ ఈ రెండిట్లో ఏదున్నా సరే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుని నేనైతే తినేస్తానండి. ఇంకొకటి 2 ఇడ్లీ 3 ఇడ్లీ కన్నా ఎక్కువ తినను, ఎనఫ్ అనమాట. 3 ఇడ్లీ చాలా ఎక్కువ నాకు. ఇంక ఇక్కడైతే 2 పెట్టేసుకున్నాను నేను. మ్యాంగో చట్నీ అయితే ఈ ఇయరే అక్క వాళ్ళు మంచిగా పెట్టేశారండి. అండ్ నేను కూడా వెళ్ళేటప్పుడు అయితే చట్నీ తీసుకువెళ్ళాను, అమ్మ నా కోసం పట్టింది.
ఇక్కడైతే నేను అమ్ములు కోసం అంటే చెప్పాను కదండి ప్రెగ్నెంట్ అని, తనైతే సాటర్డే సండే నాన్ వెజ్ తినదనమాట, ఓన్లీ వెజ్జే. ఇంకా తన కోసం అయితే నేను దొండకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. విలేజ్కి వచ్చిన తర్వాత మా పాపకైతే ఏం పెట్టినా పెట్టకపోయినా పెరుగు పాలైతే మస్ట్ అండ్ should అండి. మనకి సిటీస్లో ఆ పాలు ఆ పెరుగు అన్నీ ప్యాకెట్వే కాబట్టి అంత మంచిది కాదు కదా. నేనైతే స్టాప్ చేసేసాను పెరుగు పాలు రెండూ కూడా. ఇంకా విలేజ్కి వచ్చి నేను 10 డేస్ ఉన్నా, 1 వీకే ఉన్నా, 2 డేసే ఉన్నా, ఆ 2 డేస్ మొత్తం కూడా ఇంకా మనకి విలేజెస్లో ఫ్రెష్ మిల్క్ దొరుకుతుంది కాబట్టి అవైతే నేను తనకి ఇస్తానన్నమాట. ఇక్కడ మా అమ్ములు తెలివి చూడండి, తనకైతే జలుబు చేసింది. కర్చీఫ్ని హ్యాండ్తో మెయింటైన్ చేయలేక నైటీతో ఆ కర్చీఫ్ని పిన్ చేసేసిందండి. ఇంకెప్పుడు కావాలి అంటే అప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తనని బ్లెస్ చేయండి. తను తన బేబీ ఇద్దరు హెల్తీగా ఉండి అంతా మంచిగా అవ్వాలి అని, అంటే నార్మల్ డెలివరీ అవ్వాలి అని కూడా అందరూ కూడా బ్లెస్ చేయండి, కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఇక్కడైతే అక్క చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తుందండి. ఇంకా నేనైతే పక్కన దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ మనకి చూసారు కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు చెట్టు చూపించాను కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తెంచుకుని కరివేపాకు అయితే యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే మాత్రము ఇంకొక 20 సిటీ అంటే హైదరాబాద్లో నేనైతే ఒక 20 రూపీస్ది తీసేసుకుని బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇంకా అదే ఒక 1 మంత్ వరకు యూజ్ చేస్తాను. 1 మంత్కి కూడా 20 రూపీస్ది కరివేపాకు అవ్వదు, అలానే ఉండిద్ది, నల్లబడిపోతుంది అనమాట. ఇంకా దాన్ని పాడేసి మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇక్కడైతే దొండకాయ కర్రీ అయిపోతుందండి. నేను అంటే సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. ఒక 10 to 15 minutes fry అయ్యాక తర్వాత మనము సాల్ట్ యాడ్ చేసుకుంటే అది సరిపోతుంది. ఇంక ఇక్కడైతే అక్క అయితే చికెన్ కర్రీ రెడీ చేస్తుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కర్రీ. పక్కన నేనైతే చింతపండు రసం రెడీ చేస్తున్నాను, దొండకాయ కర్రీకి కాంబినేషన్గా ఇదైతే బాగుంటుంది అనేసి. ఇంకా పులుపు చెక్ చేస్తున్నాను నేను. ఇంకా అక్క అయితే లాస్ట్లో మనం ధనియాల పొడి వేస్తాం కదా, అక్క ధనియాల పొడిలో వెల్లుల్లి రెబ్బలు ఇంకా కరివేపాకు కలిపి మిక్స్ చేసేస్తుంది అంటండి. అది లాస్ట్లో వేసేసి ఎక్కువసేపు కూడా కర్రీ అయితే ఉడికించదు, వెంటనే ఆఫ్ చేసేస్తుంది అంట ఆ పొడి వేసిన వెంటనే. ఇంక ఇక్కడైతే మా స్పెషల్స్ చూడండి, chicken curry, white rice and నేను చేసిన చింతపండు రసం. చింతపండు రసం కాదు ఇది, మిరియాల రసము. ఇంకా మిరియాల రసం అమ్ములు కోసం చేసిన దొండకాయ ఫ్రై అనమాట. ఈరోజైతే ఇవేనండి మా స్పెషల్స్. అంటే మీకు చెప్తే కొంచెం కామెడీగా ఉంటుందేమో కానీ చికెన్ కర్రీ తినేటప్పుడు నాకైతే జామకాయని కాంబినేషన్గా తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇవేనమాట. జామ చెట్టు ఉంటే 2 కాయలు ఉన్నాయి, అవైతే నేను తెంచుకున్నాను. మా పాప హైదరాబాద్లో ఉంటే కనుక అస్సలు ఇంట్లోనే ఉంచుతానండి నేనైతే, లాక్ చేసేస్తాను, డోర్ లాక్ చేసేసి. ఇంకా ఏడ్చినా నవ్వినా ఆడుకున్నా ఇంకెలా ఉన్నా సరే మేమిద్దరమే అనమాట, బయటకైతే అసలు పంపించను.
ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో వెళ్తే బయటకు వెళ్తాము. బట్ ఈ విలేజెస్కి వస్తే మా పిల్ల అన్ని ఇల్లు తిరిగేస్తుంది అనమాట. తన పేరు అభి అండి. చాలా మా పాపకైతే బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అన్న అన్న అనుకుంటూ తన వైపే తిరుగుతూ ఉంటుంది. ఇంకొకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని ఒకసారి పలకరించి మళ్ళీ వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంకా నేనైతే లంచ్ కూడా తినేసానండి. కర్రీ అయితే చెప్పాను కదా అక్క చాలా బాగా చేస్తుందని, చాలా బాగా వచ్చింది. అక్క నేను ఇద్దరం కలిసి తినేసాము. లంచ్ చేసేసిన తర్వాత నేను మా ఇంటికి వచ్చానండి. మా ఇంటికి రావడానికి అంటే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే అమ్మ వాళ్ళ ఇల్లు అననండి, నేను మా ఇల్లు అనేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను అక్కడే ఉన్నాను కాబట్టి నాకు అలా వచ్చేస్తుంది. అక్క అమ్మ ఇద్దరు కూడా ఒకే ఊర్లో ఉంటారండి. అక్కకి మ్యారేజ్ అయిపోయిన వెంటనే అమ్మ వాళ్ళు అయితే ఇక్కడికే వాళ్ళ దగ్గరికే తీసుకుని వచ్చేసారు. ఇంకా అక్క వాళ్ళు సపరేట్గా ఉంటారు, అమ్మ వాళ్ళు సపరేట్గా ఉంటారు. 10 minutes distance ఉంటుంది ఇద్దరికి. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే అమ్మ వాళ్ళ ఇంటికి, నేను నెక్స్ట్ డే అయితే హైదరాబాద్ వెళ్ళిపోయానండి. ఇంకా మొత్తము నేను ఇక్కడ బియ్యము, ఇంకా బిందెలు, ఇంకా బియ్యం డ్రమ్ము, ఇంకా నా చాలా బట్టలు ఉంటే ఇంకా అవన్నీ కూడా మొత్తం సర్దేసేసుకున్నాను నేనైతే. మనకి ఇక్కడ నవత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, నేను ఒక్కదాన్నే తీసుకువెళ్ళలేను కాబట్టి ట్రాన్స్పోర్ట్కి అయితే వేసేసామండి. ఇంకా అవన్నీ సర్దేసేసుకుని వర్షం పడుతుంది చూసారు కదా, ఆ వర్షం తగ్గాక నేను మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసేటప్పటికే అక్క వాళ్ళు నేను రేపు వెళ్ళిపోతున్నానని చెప్పాను కదా, నా కోసమని గోరింటాకు ఇంకా పువ్వులు కోస్తున్నారు. ఒక అక్క కనిపించింది కదండి, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అనమాట తనైతే. ఇంకా మార్నింగు నేను మీకు చూపిస్తున్నప్పుడు ఎండ వల్ల సరిగ్గా కనిపించలేదండి మొక్కలు. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది కదా, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి చెట్లు అవన్నీ, మొక్కలు, పువ్వులు. అందుకే ఇంక ఇప్పుడు ఒకసారి అయితే తీసాను. ధవలం కూడా ఉందండి అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఇవన్నీ కూడా మన ఇంట్లోవే అన్నమాట. ఇంకా అన్నీ కోసేసి మాల అయితే కట్టేసింది, చాలా బాగా కట్టింది మాల అయితే అక్క. ఇదిగోండి చూడండి. మార్నింగ్ అమ్మ అయితే తాటికాయని కాల్చిందండి. అది కాల్చేటప్పుడు నేను చూడలేదు, చూస్తే కనుక తప్పకుండా వీడియో తీసుకునేదాన్ని, మీకు కూడా చూపించేదాన్ని ఆ తాటికాయని ఎలా కాలుస్తారు ఏంటి అనేది. చాలా బాగుంటుందండి. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. మీరు కూడా ఇలా తింటారా లేదా అనేది కామెంట్ చేయండి. కానీ తాటికాయ కాకుండా తాటి ముంజలు ఉంటాయి కదా, అవైతే తిందామని చాలా అనుకున్నాను, కానీ అవైతే మిస్ అయ్యాను.
అన్నయ్య చూపించరా వెళ్ళి. అన్నయ్య భయపెట్టు,
అన్నయ్యకి చూపించరా పోయి సియా,
అన్నయ్య భయపెట్టరు వెళ్ళి బాబు.
పో అన్నయ్యకి చూపించరా పో, భయపెట్టు పో, భయపెట్టు.
ఇటు రారా, రైట్ రా.
సియా హాయ్ చెప్పమా. Hi
Bye bye.
bye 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 bye. ఇంకా తర్వాత అయితే గోరింటాకు కూడా ప్రిపేర్ చేసామండి. నా పెళ్లి టైంలో పెట్టుకున్నాను నేను. ఇప్పుడు 4th year running అవుతుంది. అప్పటి నుంచి పెట్టుకోలేదు, మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాను. అక్క వాళ్ళ ఇంట్లో నా గోరింటాకు అయితే చాలా బాగా పండిద్దండి. ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఆకు మాత్రమే మిక్సీ పట్టేసాము. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే అంతటితోనే ఎండ్ చేశానండి. ఇంకా ఫర్దర్గా అయితే ఏం తీయలేదు వ్లాగు. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను హైదరాబాద్కి రెడీ అయిపోయానండి. నాకు ఈవినింగ్ 4:30కి ట్రైన్ ఉంది. మేము 12కి మా ఇంట్లోనే బయలుదేరేసి లగేజ్ మొత్తాన్ని కూడా నవత ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి అయితే ఇచ్చేసాము. వాళ్ళైతే ఇంకా మనకి మనం ఇచ్చినట్టు వాళ్ళు మనకి పేపర్స్ కూడా ఇచ్చేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయానమాట రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి. అక్క వంశీ అంటే అక్క వాళ్ళ అబ్బాయి ఇద్దరు వచ్చారండి నన్ను అయితే డ్రాప్ చేయడానికి. వాళ్ళు వెళ్ళిపోయారు నన్ను బస్ ఎక్కిచ్చేసి. నెక్స్ట్ డే వీడియోలో అయితే నేను ఇంటి నుంచి ఏమేమి తెచ్చుకున్నాను అనేది వీడియో చేస్తాను. బాయ్.